My dear students and parents మరియు ప్రభుత్వ పాఠశాల అధ్యాపకులకి మా యొక్క నమస్కారాలు. సో welcome to nenu na badi. ఈ వీడియోలోని మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక స్కాలర్షిప్ టెస్ట్ గురించి తెలుసుకుందాం. ఓకే, ఒకసారి చూడండి. nmms అనగా National Means cum Merit Scholarship Test. ఈ పరీక్ష ఎవరు రాయాలి? ఈ పరీక్షను, ఈ స్కాలర్షిప్ టెస్ట్ని ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి మరియు ప్రభుత్వ ఎయిడెడ్ అనుబంధ సంస్థ, ఓకే, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి కాదు. National Means cum Merit Scholarship scholarship ప్రస్తుతం అనగా ఈరోజు ఈ క్షణం ఏడవ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు జూన్ తర్వాత ఎనిమిదవ తరగతికి వస్తారు. సో ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పుడు ఈ స్కాలర్షిప్ టెస్ట్ మనకు ఉంటుంది. ఈ టెస్ట్ వల్ల మనకు ఉపయోగం ఏమిటి? ఈ టెస్టులోని మంచిగా స్కోర్ కనుక తెచ్చుకున్నట్టయితే తర్వాత తరగతులు తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, పదకొండవ తరగతి, పన్నెండవ తరగతి ప్రతి సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం మనకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మనకి ఆర్థికంగా సహకరిస్తారు. ఈ రుసుముతో, ఈ డబ్బుతో మన పిల్లల భవిష్యత్తుకి ఓకే ఎంతో కొంత సహాయపడుతుంది. ఈ టెస్ట్ ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైంలో ఈ మూడు నెలల్లో ఎప్పుడైనా సరే ఉండొచ్చు. ఓకే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు విద్యార్థులు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకే, ఈ స్కాలర్షిప్ టెస్ట్ ఎలా ఉంటుంది, ఏ ఏ ప్రశ్నాపత్రాలు ఉంటాయి, అందులో ఏ ఏ అంశాల గురించి మనల్ని ఎగ్జ పరీక్షలో అడుగుతారు అన్న విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ స్కాలర్షిప్ టెస్టులో మనకి రెండు రకాల ప్రశ్నాపత్రాలు ఉంటాయి, paper one and paper two. Paper one MAT, mental ability test, మానసిక సామర్థ్య టెస్ట్ అని అంటారు పరీక్ష. ఓకే, దీనికి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్, ఎన్ని ప్రశ్నలు ఉంటాయి? తొంభై ప్రశ్నలు ఉంటాయి, తొంభై నిమిషాలు, ఓకే, తొంభై మార్కులు. అంటే ప్రతి ప్రశ్నకి కాల వ్యవధి ఒక నిమిషం, ప్రతి ప్రశ్నకి కూడా కాల వ్యవధి ఒక నిమిషం. Okay, next paper two SAT, scholastic aptitude test. దీనికి గాను నంబర్ ఆఫ్ క్వశ్చన్స్, ఇందులో కూడా ప్రశ్నలు ఎన్ని ఉంటాయి? తొంభై ప్రశ్నలు ఉంటాయి, తొంభై మార్కులు, తొంభై నిమిషాలు. ఓవరాల్గా అంటే మొత్తానికి నూట ఎనభై నిమిషాలు, మూడు గంటల కాల వ్యవధి.
ఈ వీడియోలో మరీ ముఖ్యంగా మ్యాట్ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ దీని గురించి ఏ ఏ అంశాలు మనకి పరీక్ష పరీక్షల్లో వస్తాయి, ఓకే, పరీక్షా పత్రంలో ఉంటాయి, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఓకే, శాట్, ఈ శాట్ జనరల్ సిలబస్ అంటే ఏడవ తరగతి ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి సబ్జెక్ట్స్, క్లాస్ రూమ్ సబ్జెక్ట్స్ మీద ఈ శాట్ అనేటువంటి పరీక్ష ఉంటుంది. నెక్స్ట్ తర్వాత మ్యాట్ మానసిక సామర్థ్య పరీక్ష. ఇందులో ఏ ఏ అంశాల గురించి మనకి పరీక్షలో వస్తాయి? అనాలజీ, క్లాసిఫికేషన్, నంబర్ సిరీస్ లేదా న్యూమరికల్ సిరీస్ అంటారు, ప్యాటర్న్ పర్సెప్షన్, హిడెన్ ఫిగర్. ఒక్కొక్క అంశం గురించి తెలుసుకుందాం. ఓకే, ఈ మ్యాట్లోని టోటల్ తొంభై ప్రశ్నలు, టోటల్ తొంభై ప్రశ్నలు. జాగ్రత్తగా చూడండి పిల్లలు, డియర్ పేరెంట్స్ అండ్ టీచర్స్. ఈ తొంభై ప్రశ్నలు రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చు, టూ టైప్స్. అందులో మొదటిది వెర్బల్ రీజనింగ్ అంటారు, రెండవది నాన్ వెర్బల్ రీజనింగ్ అని అంటారు. వెర్బల్ రీజనింగ్ అంటే ఏమిటి చూడండి. వెర్బల్ రీజనింగ్ అంటే ఇచ్చినటువంటి అంశాలు, ఓకే, ఇచ్చినటువంటి మాట్లాడిన సమాచారం అర్థం చేసుకోవటం, విశ్లేషించటం మరియు దాని నుండి తార్క తార్కిక తీర్మానాలు చేయగల సామర్థ్యం. ఇది పదాలు పరిష్కరించడానికి, ఓకే, ఇది పదాలు, వాక్యాలు మరియు ఆలోచనల మధ్య సంబంధాలను గుర్తించి సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది. దీనిని వెర్బల్ రీజనింగ్ అని అంటారు. ఓకే, వెర్బల్ రీజనింగ్లో పరీక్షలో వచ్చేటువంటి అంశాలు న్యూమరికల్ సిరీస్ మరియు లెటర్ సిరీస్. న్యూమరికల్ సిరీస్ అంటే ఏమిటి, లెటర్ సిరీస్ అంటే ఏమిటి? ఓకే, ఒక్క నిమిషం. Simplifications, BODMAS rule, problem solving, sign interchange, analogy, classification, coding and decoding. ప్రతి అంశం గురించి తెలుసుకుంటూ దా ఆ అంశానికి సంబంధించి ఒక ఉదాహరణ మనం చెప్పుకుందాం. ఓకే, మీకు కంప్లీట్గా ఓకే మీకు ఈ పరీక్ష గురించి టోటల్గా మనకి అవగాహన అనేది వస్తుంది. Okay, next non verbal reasoning అంటే ఇందులో మాటలు కానీ వాక్యాలు కానీ ఉండవు, ఓన్లీ పిక్చర్స్ అంటే రేఖాచిత్రాలు, రేఖాచిత్రాలు, గ్రాఫులు, ఆకారాలు, షేప్స్, వీటన్నిటిని అర్థం చేసుకుని మనం ఓకే ఆ ప్రశ్నలకి సమాధానం మనం రాయాలి. వీటిని నాన్ వెర్బల్ అని అంటారు. గుర్తుపెట్టుకోండి, ఇందులోని ఎలాంటి రిలేషన్ ఓకే సంబంధాలు ఉండవు, ఓన్లీ ఆకారాలు, okay, shapes, okay and diagrams, చిత్రాలు, వీటన్నింటి గురించి ఇచ్చేటువంటి టెస్ట్.
ఈ మొత్తం తొంభై ప్రశ్నల్లో ఈ verbal and non verbal reasoning తొంభై మార్కుల నుంచి, ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక ఒకటి నుంచి నలభై ప్రశ్నలు verbal reasoning, okay, forty one to ninety. మిగతా యాభై మార్కులు కూడా, మిగతా యాభై ప్రశ్నలు కూడా కంప్లీట్గా ఓకే నాన్ వెర్బల్ రీజనింగ్ నుంచి ఉంటాయి. తెలంగాణలో మొదటి యాభై ప్రశ్నలు మొదటి యాభై ప్రశ్నలు వెర్బల్ రీజనింగ్, తర్వాతి నలభై ప్రశ్నలు నాన్ వెర్బల్. ఓకే, కంప్లీట్గా ఆ షేప్స్, ఆకారాలు, చిత్రాలు, ఓకే, వీటిని బేస్ చేసుకున్నటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఓకే, ఇవి ఈ తొంభై మార్కుల్ని ఈ రెండు రకాలుగా విభజించారు ప్రశ్నాపత్రంలో. ముందుగా verbal reasoning. Verbal reasoning numerical series, number series అంటే సిరీస్ అంటే అందులోనే ఉంది క్రమం. ఆ క్రమంలో వచ్చేటువంటి తర్వాత సంఖ్య ఏమిటి, లేదా ఆ క్రమంలో వచ్చేటువంటి తర్వాత అక్షరం ఏమిటి, ఆ క్రమంలో వచ్చేటువంటి తర్వాత పదం ఏమిటి, దీన్ని సిరీస్ అని అంటారు. ఓకే, ఇక్కడ ఒకసారి చూడండి, ఈ క్రింది శ్రేణిలో తర్వాత సంఖ్య ఏమిటి, నెక్స్ట్ నెంబర్ ఏమిటి, ఈ నెంబర్ ఏమిటి అని కనుక్కోవటానికి మన దగ్గర కొన్ని రూల్స్ ఉంటాయి. అంటే కొన్ని నియమాలు మనం పాటించాలి. ఆ నియమాలను పాటిస్తూ వీటికి సమాధానం మనం రాయగలగాలి. సో ప్రస్తుతానికి వి ఈ ఉదాహరణ చూసుకున్నట్టయితే ఫోర్ నాలుగు, ఈ నాలుగు ఉపయోగించి ఎనిమిది ఎలా వచ్చింది, ఎనిమిది ఉపయోగించి పదహారు ఎలా వచ్చింది, పదహారు ఉపయోగించి ముప్పై రెండు ఎలా వచ్చింది, వీటిని చూసుకుంటూ వెళ్ళాలి. ఓకే, సో ఈ నాలుగును ఉపయోగించి ఎనిమిది ఎలా వచ్చింది, ఇంటూ టూ అంటే మల్టిప్లికేషన్ చేసాం మనం. ఓకే, గుణకారం చేసాం. అగైన్ ఇంటూ టూ, అగైన్ మరలా ఇంటూ టూ, మరలా into two. So one twenty eight, నూట ఇరవై ఎనిమిది ఇంటూ టూ రెండు వందల యాభై ఆరు, టూ ఫిఫ్టీ సిక్స్. ఓకే, ఈ రకమైనటువంటి ప్రశ్నలను ఏమంటారంటే న్యూమరికల్ సిరీస్ లేదా లెటర్ సిరీస్. లెటర్ మీద అంటే అక్షరాలను ఉపయోగించి నెక్స్ట్ తర్వాత అక్షరం ఏమిటి, తర్వాత పదం ఏమిటి అని అడుగుతారు. ఇది నంబర్ని ఉపయోగించి ఇచ్చినటువంటి ప్రశ్న కాబట్టి న్యూమరికల్ సిరీస్. ఓకే స్టూడెంట్స్, తరువాత ప్రశ్న, ఈ క్రింది ఇచ్చిన శ్రేణిలో తదుపరి అక్షరం లేదా పదం ఏమిటి అంటే ఇది కూడా నంబర్ సిరీస్ లాగే తరువాత వచ్చేటువంటి సంఖ్య ఏమిటి, అలాగే తరువాత వచ్చేటువంటి అక్షరం ఏమిటి లేదా పదం ఏమిటి అని అడుగుతారు. ఓకే, సో ఉదాహరణకి ఒక చూడండి, ఒక ప్రశ్న చూడండి. So A Z B Y C X, నంబర్ సిరీస్, లెటర్ సిరీసు ఈ ప్రశ్నలు మనం సాల్వ్ చేయటానికి, ఈ ప్రశ్నల జవాబులు కనుక్కోవటానికి మనకు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి. ఓకే, సో ఈ నియమాలు, ఈ రూల్స్ వీటన్నింటిని ఉపయోగించి మనం వీటి జవాబు అనేది తొందరగా ఫాస్ట్గా ఓకే సాల్వ్ చేయడానికి ఉపయోగపడతాయి. లెటర్ యొక్క సిరీస్, ఈ లెటర్ సిరీస్కి మనకు ఉపయోగపడేటువంటి అంశము లెటర్ యొక్క నెంబర్స్. ఈ అక్షరాల యొక్క నెంబర్స్ మనకు బాగా తెలియాలి. ఓకే, సో చూడండి ఇక్కడ ఈ లెటర్ యొక్క నెంబర్స్. ముందుగా సో ఈ ఇచ్చినటువంటి ప్రశ్నలో రెండు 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 లెటర్స్ ఉన్నాయి. Okay, two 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 letters ఉన్నాయి, రెండు రెండు అక్షరాలు ఉన్నాయి. మొదటగా మొదటి లెటర్స్ చెక్ చేసుకోవాలి, రెండవగా రెండవ లెటర్స్ చెక్ చేసుకోవాలి. ఓకే, సో దీన్ని గమనించండి. ఫస్ట్ది ఏ, ఏ యొక్క నెంబరు, సో ఏ యొక్క నెంబర్ వన్, సో బి రెండు, టూ, సి త్రీ. నెక్స్ట్ తర్వాత సంఖ్య so one two three four, so four అనగా డి. నెక్స్ట్ రెండవ అక్షరాలు second letters, so Z, Z అంటే ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు, why twenty five ఇరవై ఐదు, ఎక్స్ ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు. సో ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై నాలుగు. నెక్స్ట్ తర్వాత వచ్చేటువంటి సంఖ్య ఇరవై మూడు అనగా సో ఇరవై మూడు అనగా W. Okay, so A Z B Y C X తర్వాత వచ్చేటువంటి అక్షర క్రమము డిడబ్ల్యూ. అర్థమైందా students? So letter series, number series అంటే ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ మనకి ప్రశ్నాపత్రంలో ఉంటాయి. ఓకే, మొదటి కాన్సెప్ట్. రెండవ కాన్సెప్ట్, ఓకే, రెండవ అంశము క్లాసిఫికేషన్ ఆడ్ మ్యాన్ అవుట్. అంటే ఇచ్చిన జాబితా లేదా ఇచ్చినటువంటి ప్రశ్నలోని, సపోజ్ ఇచ్చినటువంటి ప్రశ్నలో అన్నింటికీ కూడా ఒకే విధమైనటువంటి లక్షణం ఉంటుంది, అన్నీ కూడా ఒకే నియమాన్ని ఫాలో అవుతాయి, అన్నీ కూడా ఒకే నియమాన్ని అనుసరిస్తాయి. ఒక పదము లేదా ఒక సంఖ్య లేదా ఒక లెటర్ ఆ నియమాన్ని ఫాలో కాదు, అనుసరించదు, దానిని ఆడ్ మ్యాన్ అవుట్ అని అంటారు. క్లాసిఫికేషన్ అంటే ఒక సమూహంలోని వస్తువులు లేదా అంకెలు లేదా పదాల మధ్య ఉన్న పోలికలను గుర్తించి వాటిని ఒక వర్గంగా చేయడాన్ని క్లాసిఫికేషన్ అని అంటారు. ఇంచుమించుగా classification and odd man out రెండు కూడా సమానమైనటువంటి అర్థాలు ఉంటాయి. ఉదాహరణకి ఒక ప్రశ్న చూడండి. ఈ ప్రశ్నలోని పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, one two three four five six, okay, మొత్తం ఆరు నెంబర్స్ ఉన్నాయి.
సిక్స్ నెంబర్స్ ఉన్నాయి. ఈ ఆరు సంఖ్యలలో ఐదు సంఖ్యలు ఒకే నియమాన్ని పాటిస్తూ ఒక సంఖ్య ఆ నియమాన్ని పాటించదు. దానిని ఆడ్ మ్యాన్ అవుట్ లేదా క్లాసిఫికేషన్ అని అంటారు. సో ఏ నియమం పాటిస్తుంది అన్నది మనం చేసేటువంటి ప్రాక్టీస్. ఓకే, మనం చేసేటువంటి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్. ఓకే, చాలా ఎక్కువ క్వశ్చన్స్, చాలా ఎక్కువ ప్రశ్నలు మనం జవాబు కనుక్కోవటం వల్ల మనకి వస్తుంది. ఈ ప్రశ్నలో అయితే కనుక eleven, thirteen, fifteen, seventeen, nineteen, twenty three ఇవన్నీ కూడా ఏ సంఖ్యలు? ప్రధాన సంఖ్యలు. ఒక్క పదిహేను తప్ప, ఫిఫ్టీన్ తప్ప. సో ఇవంటే ఆన్సర్ ఏమవుతుంది? పదిహేను, ఫిఫ్టీన్. ఓకే, ఇక్కడ మనం పాటించినటువంటి నియమం ఏంటంటే ప్రధాన సంఖ్యలు, prime numbers. Okay, so first priority. So క్రమం ప్రకారం కూడా ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా ప్రధాన సంఖ్యలకు ఇవ్వాలి. దీన్ని ఆడ్ మ్యాన్ అవుట్ క్లాసిఫికేషన్ అంశం అని అంటారు, కాన్సెప్ట్ అని అంటారు. నెక్స్ట్ అనాలజీ. అనాలజీ అంటే డియర్ స్టూడెంట్స్ చూడండి, ఈ ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలని is to double is to symbol గుర్తు ఒకవైపు రెండు ఇచ్చిన పదాల మధ్య ఒక నిర్దిష్ట సంబంధం ఉంటుంది. ఓకే, అంటే అర్థం ఏంటంటే is to symbol ఎడమ వైపు రెండు పదాలు లేదా రెండు అక్షరాలు, టూ లెటర్స్, టూ నెంబర్స్ ఏమైనా ఉండొచ్చు. సో కుడివైపు రెండు పదాలు ఉంటాయి. ఈ సింబల్, ఈ గుర్తుకి ఎడమ వైపు ఎడమ వైపు ఉండే ఈ రెండు పదాల మధ్య ఏదైతే సంబంధం ఉంటుందో సో గుర్తుకి కుడివైపు అదే సంబంధాన్ని ఇక్కడ కూడా మనం పాటించాలి. లేదు కుడివైపు ఇచ్చున్నారు, సో అప్పుడు ఎడమ వైపు కూడా అదే సంబంధాన్ని పాటించడాన్ని ఏమంటామంటే సో అనాలజీ అని అంటారు, అనాలజీ అని అంటారు. ఉదాహరణకి ఒక ప్రశ్న చూడండి, క్లాక్, టైము, థర్మామీటర్ ఏమిటి? సో గడియారం దేనికి? ఇక్కడ ఇచ్చినటువంటి సంబంధం గడియారాన్ని ఉపయోగించి సమయాన్ని కనుక్కుంటాం. ఓకే, థర్మామీటర్ ఉష్ణమాపకాన్ని ఉపయోగించి దేన్ని కనుక్కుంటాం? టెంపరేచర్. సో ఆప్షన్ డి ఉష్ణోగ్రత అని అంటారు. దీనిని అనాలజీ అని అంటారు. ఓకే my students, అర్థమైంది అనుకుంటున్నాను. మొదటి అంశము సిరీస్, అంటే ఆ క్రమంలో వచ్చేటువంటి తరువాతి సంఖ్య ఏమిటి, తరువాత అక్షరం ఏమిటి, తరువాత పదం ఏమిటి. Next analogy. Next missing number. Okay, missing number. ఈ ప్రశ్నలోని ఒక చిత్రాన్ని కొన్ని భాగాలుగా విభజిస్తారు. ఓకే, ఆ ప్రశ్న ఒకసారి ముందుగా చూడండి. ఇక్కడ ఒక ప్రశ్న ఉంది, ఈ రెండు చిత్రాలకి మధ్య ఒక సంబంధం ఉంటుంది. ఈ రెండు చిత్రాల మధ్య ఏదైతే సంబంధం ఉందో అదే సంబంధం, అదే నియమాన్ని ఈ చిత్రానికి కూడా అప్లై చేయండి, ఈ చిత్రాన్ని కూడా పాటించండి అని అర్థం. ఓకే, సో ఉదాహరణకు తీసుకున్నట్టయితే ట్వెల్వ్ ఎయిట్ ఇక్కడ ఉండేటువంటి సంబంధం రిలేషన్. సో దీన్ని ట్వెల్వ్ స్క్వేర్ ఎయిట్ స్క్వేర్ వర్గాలు తీసుకుంటున్నాం. అంటే one forty four minus sixty four, so answer eighty. ఈ నియమాన్ని పాటిస్తుంది ఈ చిత్రం. ఓకే, ఈ ప్రశ్నలో. So sixteen square seven square, sixteen square seven square two naught seven. ఇక్కడ అదేవిధంగా ఇరవై ఐదు స్క్వేర్ వర్గం six twenty five, twenty one square four forty one, so four eight one, one eighty four. Okay, one eighty four. దీని ఈ కాన్సెప్ట్ని, ఈ అంశాన్ని మిస్సింగ్ నెంబర్ అని అంటారు. నెక్స్ట్ తర్వాత భాగం coding and decoding. Okay, so తర్వాత వచ్చేటువంటి అంశం coding and decoding. Coding and decoding అంటే పదం లేదా అక్షరం లేదా సమూహం అనేది ఒక అంశాన్ని మూడో వ్యక్తికి తెలియకుండా పొందుపరిచి, ఓకే, మూడో వ్యక్తికి గుర్తించకుండా పొందుపరిచి సంకేత రూపంలో తెలియడాన్ని తెలపడాన్ని ఏమంటారంటే కోడింగ్ అని అంటారు. డీకోడింగ్ అంటే అలా మరలా అది back to back to initial state, అంటే సంకేత రూపంలో ఇచ్చిన పదం లేదా అక్షర సమూహం విషయాన్ని సాధారణ రూపంలోకి తీసుకురావటాన్ని డీకోడింగ్ అని అంటారు. ఓకే, ఈ ప్రశ్న గమనించండి ఒకసారి. In a code language, cold is written as A L H I. How will iron be written in the same language? Okay, so ఒక కోడ్ భాషలో కోల్డ్ని ఏఎల్హెచ్ఐని రాశారు. అదే భాషలో ఐరన్ని ఎలా రాస్తారు అన్నది ప్రశ్న. సో ఇక్కడ కూడా ఈ లెటర్ యొక్క నంబర్స్, ఓకే, ఈ లెటర్ యొక్క ఈ లెటర్ ఈ అక్షరాల యొక్క సంఖ్యలు మనకి చాలా ఇంపార్టెంట్. సో మనం ముందుగా తెలుసుకున్నట్టు సి, సి అంటే నెంబర్, సి అంటే నెంబర్ త్రీ, ఓ అంటే number fifteen, L twelve, D four. C ఇక్కడికి వచ్చేసరికి ఏ అంటే వన్ అయింది, అంటే ఎంత తగ్గించారు? టూ తగ్గించారు. So L twelve, so three తగ్గించారు. L twelve, okay, H eight, so twelve eight four తగ్గించారు. దీన్ని ఏమంటారంటే minus two minus three minus four. So ఇక్కడ మనం పాటించినటువంటి నియమం ఏంటంటే minus two minus three minus four numbers తగ్గించుకుంటూ వచ్చాం. సో అదే లాజిక్, ఓకే, అదే నియమాన్ని ఇక్కడ కూడా పాటించాలి. So iron nine eighteen fifteen fourteen, so minus two minus three minus four ఇలా పాటించాలి. So nine minus two seven, eighteen minus three fifteen, so eleven, ఈ రకంగా.
సో సెవెన్ అంటే జి, ఫిఫ్టీన్ అనగా ఓ, లెవెన్ అనగా కే. ఓకే, సో జీఓకే, ఈ జీఓకే ఈ మూడు అక్షరాలతో మొదలయ్యేటువంటి ఆప్షన్, ఈ మూడు అక్షరాలతో మొదలైనటువంటి ఆప్షన్ అనేది మన యొక్క జవాబు అవుతుంది. So G O K, so option A అని అంటారు. ఈ కాన్సెప్ట్ని, ఓకే, ఈ అంశాన్ని కోడింగ్ అండ్ డీకోడింగ్ అని అంటారు. నెక్స్ట్ సింప్లిఫికేషన్స్, సూక్ష్మీకరించండి, సరళీకరించండి. Okay, by using BODMAS rule. So BODMAS rule ఉపయోగించి సూక్ష్మీకరించండి అని అంటారు. సో సంఖ్యల మధ్య సంబంధం మరియు సరళీకరణ నియమాలను ఉపయోగించి సంఖ్యలను సరళీకరించడం. ఓకే, బాద్మాస్ నియమాన్ని ఉపయోగించడం ద్వారా. సో బాద్మాస్ నియమం అంటే సో బి బ్రాకెట్ మొదటి, ఓకే, సో మొదటగా బ్రాకెట్ ఉన్న దానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఓకే, మొదటగా బ్రాకెట్లో ఉన్న వాటిని లెక్కించాలి. సో ఓ అంటే ఆఫ్ ఆర్డర్. ఓకే, తర్వాత ఘాతాంకాలు లేదా వర్గాలకి. నెక్స్ట్ డి డివిజిబిలిటీ భాగాహారం, మల్టిప్లికేషన్స్, ఓకే, అడిషన్స్, లాస్ట్ చివరిగా తీసివేత, I mean subtractions. ఈ నియమాలను పాటించి ఈ నియమాలను పాటించి ఆ ఇచ్చినటువంటి ప్రశ్నని సరళీకరించడం లేదా సూక్ష్మీకరించడం, సింప్లిఫై చేయడం అని అంటారు. దీనిని ఆధారంగా చేసుకొని మనకి పది ప్రశ్నలు ఉంటాయి. ఓకే, ఒక ఉదాహరణగా ఈ ప్రశ్న చూడండి. Eighty four divisibility symbol six into four plus forty four minus twenty five. ఈ ఆర్డర్ ప్రకారం, ఓకే, ఈ క్రమం ప్రకారం ఈ బాద్మాస్ రూల్ ఉపయోగించి ఫస్ట్ బ్రాకెట్ ఎక్కడైనా ఉందా? లేదు. ఓఎఫ్ ఆఫ్ ఆర్డర్ ఎక్కడైనా ఉందా? లేదు. తర్వాత డివిజిబిలిటీ, ఓకే, ఇక్కడ ఉంది. So eighty four six fourteen. Okay, ఈ అంశం fourteen. So fourteen into four plus forty four minus twenty five. Next twenty five ఇరవై ఐదు. డివిజిబిలిటీ కంప్లీట్ అయిపోయింది. డివిజిబిలిటీ కంప్లీట్ అయిన తర్వాత multiplication fifty six plus forty four minus twenty five. So addition and subtraction కూడిక తీసివేత. సో ఈ సులభంగా మనం చేసేయచ్చు. Fifty six forty four hundred minus twenty five. So twenty five answer ఏమవుతుంది అప్పుడు? సెవెంటీ ఫైవ్, బి అనేటువంటి ఆప్షన్. ఓకే, సో బి అనేటువంటి ఆప్షన్ మనం ఎంచుకుంటాం. సో ఈ క్రమం, ఈ టై ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్, ఓకే, ఈ అంశాలని బాద్మాస్ రూల్ ఉపయోగించి సాల్వ్ చేస్తాం, సూక్ష్మీకరిస్తాం. చివరగా.
Incorrect order of signs అంటే సంకేతాల యొక్క ఓకే సంకేతాల యొక్క తప్పు క్రమం. సో ఆ ఆర్డర్ అనేది తప్పుగా ఇవ్వబడింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో ఓకే ఇక్కడ ఉండేటువంటి ఆప్షన్స్లోని ఏ ఆప్షన్ ఉపయోగించి ఆ క్రమంని ఫాలో అయ్యి ఆ క్రమాన్ని పాటించి ఇచ్చినటువంటి ఈక్వేషన్, ఇచ్చినటువంటి ఈ నెంబర్స్ సరిపోతాయి. Okay, so option A, B, C ఇది ఆప్షన్ ప్రకారం మనం వెళ్ళాలి. ఓకే, సో మొదటి ఆప్షన్గా తీసుకోండి. మొదటి option divisibility, first same divisibility ఉండాలి. సో సేమ్ డివిజిబిలిటీ అంటే so eighteen three twenty four, three twenty four divisibility eighteen minus eight into బదులుగా is equal to ten. ఈ క్రమం ఓకే కరెక్టా రాంగా? ఓకే, ఈ క్రమం రైటా రాంగా? సో చూడండి, three twenty four divided by eighteen, దీని సింప్లిఫికేషన్, దీన్ని సరళీకరించామనుకోండి, answer eighteen minus eight is equal to ten. So పది is equal to ten, ten is equal to ten. So సరిపడింది. సో అంటే ఇక్కడ ఉండేటువంటి నాలుగు ఆప్షన్స్లోని ఆప్షన్ ఏ సరిపడింది. దీన్ని ఏమంటారంటే ఇన్కరెక్ట్ ఆఫ్ the science అని అంటారు. ఇప్పటి వరకు నేర్చుకున్న ఈ అంశాలన్నీ కూడా వెర్బల్ రీజనింగ్ నుంచి ఉంటాయి. ఈ అంశాలన్నీ కూడా వెర్బల్ రీజనింగ్ నుంచి ఉంటాయి. తర్వాత వీడియోలోని నాన్ వెర్బల్ అంటే చిత్రాలు, ఓకే చిత్రాలు, షేప్స్, ఆకారాలు బట్టి ప్రశ్నలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. Okay, so I hope this video is everything is useful to you, my dear friends, my dear students. Okay, so dear parents, thank you, all the best, thank you.